ధైర్యం చేసి ఈ విధంగా తీయడం వల్ల ఏంటంటే మన ఫ్యూచర్ కిడ్స్‌కి, మన వాళ్ళకి కూడా పాతకాలంలో మనకి స్వాతంత్రం కోసం ఎవరు ఏం చేశారు అనేది చాలా బాగా తెలుస్తుంది. అండ్ ఇది ఆయన బయోపిక్ అన్నమాట. నిజంగా ఈ మూవీలో అయితే గనక కళ్ళకు కట్టినట్టు చూపిచ్చారు. ఆ లొకేషన్స్ గానీ, ఆ ఎండన కానీ, సో అంత వాళ్ళు పడిన శ్రమ గానీ, so really it's so great. Normal సినిమాలు ఎవరైనా చూస్తారండి. ఎందుకంటే ఎటు చెడు ఉంటే మనుషులు అటువైపే ఎక్కువ మోల్డ్ అవుతూ ఉంటారు. కానీ ఇలాంటి మెసేజ్ ఓరియెంటెడ్ మూవీస్, మంచి మూవీస్‌కి, దేశభక్తికి సంబంధించిన మూవీస్‌కి జనాలు ఖచ్చితంగా రావాలి. ఎందుకంటే ఈ రోజున we are happy అంటే అలాంటి వాళ్ళు ఎంతో మంది ప్రాణాలకు తెగించి చేసిన ఫలితాన్ని మనం ఇప్పుడు హ్యాపీగా ఆనందిస్తున్నాము. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు ఈ చెగువేరా 'ఛీ' అనే మూవీని ఖచ్చితంగా చూడండి. మంచి మెసేజ్ ఓరియెంటెడ్ మూవీ. చూసిన తర్వాత మనలో కూడా ఒక మంచి అంటే ఏదైనా నెగెటివ్ ఉంటే పోయి ఒక మంచి వైబ్స్ అనేవి వస్తాయి. సో ఖచ్చితంగా ఈ మూవీని అందరూ చూసి ఆదరించండి. మంచి మెసేజ్ ఉంది.
ఇట్లాంటి సినిమాలు చాలా మంది పెద్ద పెద్ద సినిమాలు సపోర్ట్ చేస్తారు. ఇట్లాంటి మెయిన్ ఫస్ట్ అంటే ఇట్లాంటి సినిమాలకి సపోర్ట్ చేయాలి. ఎందుకంటే ఒక మామూలు వ్యక్తి సమాజంలో పోరాడంతో చాలా బాగుందన్న. ఎంతోమంది వాడితే ఒకటి చెప్తాను, డైలాగ్ కానీ దాని బాడీలో ప్రతి ఒక్కటి చాలా బాగున్నాయి.
చేగువేరా అనేది ఒక ఉద్యమకారుడు. తన గురించి బాలరాజ్ అనే డైరెక్టరు ప్రతి ఫ్రేము ప్రతి సీను ఒక మంచిగా ఎక్కడ ఇది లేకుండా తను ఏదైతే క్యూబా దేశానికి వెళ్ళి పోరాటం చేసిండో దాని గురించి ప్రతి ఫ్రేము ప్రతి షాటు, మెయిన్గా చెప్పుకోవాలంటే డైలాగ్స్. సినిమాలో ఈ చేగువేరా చేసిన కొన్ని ఉద్యమ డైలాగ్స్ కానీ చాలా బాగున్నాయి.
చరిత్ర అంటే ఆ చరిత్ర ఇంత అద్భుతంగా చూపించడం డైరెక్టర్ చేశారు. అసలు హీరోయిన్ కూడా చాలా బాగా యాక్ట్ చేస్తారు. ప్రతి ఒక్క క్యారెక్టర్ వైజ్ గా సూపర్. దుమ్ము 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 నిలిపేశారు. మాస్ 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 ఊర మాస్ చాలా బాగుంది. ఇంకా చాలా సినిమాలు చూసిన ఈ సినిమా is perfect cinema, చాలా బాగుంది భయ్య. ప్రతి ఒక్కరు చూడండి, ఎంజాయ్ చేస్తారు, ఎక్కడ మిస్ కావద్దు. ఏ సినిమా మిస్ అయినా ఇలాంటి సినిమాలలో చాలా తక్కువ వస్తాయి. ఒక లైఫ్ అంబిషన్ గురించి ఇలాంటి సినిమా చాలా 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 బాగుంది. వండర్ఫుల్ భయ్య.
చాలా బాగుంటే చాలా బాగుంది మూవీ అయితే. ఎక్కడ ఇంత బోరింగ్ అనిపించలేదు. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ పై దాకా సూపర్ సినిమా అయితే సూపర్ హిట్. పక్కా 100 డేస్ నిలుస్తుంది సినిమా. ఎంత బాగుంది. గుజామ్స్ వచ్చినాయి మూవీ చూడంగానే. గొంతు పోయింది అరిసి అరిసి అరిసి. ఎంత బాగుంది.
రైటర్కి ప్రతి ఒక్కరికి హ్యాట్స్ ఆఫ్ అని చెప్పేస్తున్నా. ఈ మూవీ మాత్రం చాలా ఇంట్రెస్టింగ్ అనిపించేసింది. ప్రతి ఒక్క సీన్ చాలా ఎలివేషన్ అనిపించింది. ప్రతి ఒక్కటి రియాలిటీగా చాలా మంచిగా తీశారు. ఇది మన పబ్లిక్ తెలవాలని, మన పూర్ పీపుల్స్, మన ఇండియా గురించి జరిగేది, మన బయట జరిగేది అంతా దాని గురించి ఈ మూవీ చాలా చాలా రియాలిటీగా చాలా బాగా తీశారు.
నిజంగా భయ్య ఇది గట్స్ ఉండాలి మామూలుగా. అంటే అతని బయోపిక్ తీయాలంటే ఒక గట్స్ ఉండాలి ఒక డైరెక్టర్ అండ్ ఒక యాక్టర్కి ఒక అసలు అది ఒక అంటే ఇప్పటివరకు ఎవరు చేయలేదు కదా భయ్యా, భారతదేశంలో ఎవరు ట్రై చేయలేదు చెగువేరా. చెగువేరా అంటే తెలియని వాళ్ళు ఎవరు, ఎంత ఫేమస్, ఎంత ఇది, ఇంత ఇది అందరికీ తెలుసు కదా. సో ఇది ఏందంటే చెగువేరా గారి ఎక్కడెక్కడ జరిగింది ఏందని మొత్తం ఇందులో ఉంది భయ్య. ఆయన బయోపిక్ మొత్తం అంటే ఆయనకు సంబంధించిన మొత్తం లవ్ స్టోరీ అనుకోండి, ఇంకా వేరే మొత్తం ఆయన కష్టం, ఆయన చేసిన దేశం కోసం చేసిన అన్నీ ఉన్నాయి భయ్య.
లైఫ్లో చెక్కివీర లైఫ్ స్టైల్, చెక్కివీర చరిత్ర అనేది దీంట్లో తెలిసింది. ఎందుకంటే చెక్కివీర గారి గురించి మన అందరికి తెలుసా, చెక్కివీర అంటే అందరూ ఇన్స్పిరేషన్స్ ఇది అది అంటాం కదా. ఈ సినిమా చూసిన తర్వాత అర్థమైందన్న చెక్కివీర గారు ఎన్ని కష్టాలు పడ్డాడో, ఆయన చరిత్ర ఏందో, ఆయన లైఫ్ ఏందో, ఆయన లైఫ్ స్టైల్ ఏందో దీంట్లో తెలిసిందన్న. ఎందుకంటే ఒక వ్యక్తి కష్టపడితే అంత ఫేమస్ కావాలంటే ఎంత కష్టపడి ఆయన లైఫ్ స్టైల్, ఆయన చరిత్ర మొత్తం చెక్కివీర మూవీలో చూసిన సినిమా మాత్రం మామూలు లేదన్న. ఒకటి ఏంటంటే రాయలసీమ కుర్రోడు, రాయలసీమ కుర్రోడ్లకే వేరే లెవెల్ వేసిన సినిమా మాత్రం బాగుందన్న.
అసలు చెగువేరా చెగువేరా అంటారు, అసలు ఏంది పవన్ కళ్యాణ్ గారు యాజ్ ఏ పవన్ కళ్యాణ్ ఫ్యాన్గా ఆయన ఒక అభిమానిగా మేమే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అంటే పవన్ కళ్యాణ్ గారు చగువీరా ఫ్యాన్స్. అసలు ఏముంది అసలు ఆయన బుక్స్ చదవాలంటే మనకు అంత ఖాళీ ఉండదు, బుక్స్ చదివి అంత ఓపిక ఉండదు. కానీ ఒక సినిమా వచ్చిందన్న చగువీరా బయోపిక్. ఈ సినిమా చూసిన తర్వాత పవన్ కళ్యాణ్ లాంటి దేవుడే ఈయనకి ఫ్యాన్ ఎందుకు అయ్యాడు అనేది ఈ రోజు అర్థమైందన్న నాకు.
And it's so good movie.
Poster మీద పవన్ కళ్యాణ్ గారి బొమ్మ ఉన్నది మేడం, లోపల ఏమన్నా సీన్స్ ఉన్నాయా? సారీ.
అలా ఏం లేదండి. కాకపోతే మనందరికీ తెలిసిందే కదా! సో, పవన్ సార్ కూడా ఇట్లాగే ఈ విధంగా ఇన్‌స్పిరేషన్స్ తోటే పార్టీ విధంగా గాని, సో, ఆ విధంగా అన్నమాట. దాని గురించి ఉంది. కానీ పవన్ సార్ అట్లా ఏం లేదు. బట్ అంతా 'చెగువేరా' బయోపిక్ అయితే
ఓకే
పవన్ కళ్యాణ్ గారు చెగువేరా గారి ఫ్యాను.
గనక.
అందుకోసమే ఆయన ఫోటో ఏశారు పోస్టర్ పైన.
ఓకే సార్, అలాగే మన తెలుగు వీరులు ఉన్నారు, ఇండియన్ వీరులు ఉన్నారు, కాకుండా చేగువేర గారి స్టోరీ తీసుకోవడానికి కారణం?
అవును. మన తెలుగు వీరులు సినిమాలు చాలా తీశారు కదా!
ఓకే.
'అల్లూరి సీతారామరాజు' సినిమా తీశారు కదా! సూపర్ స్టార్ కృష్ణ. చెగువేరా అన్న ఆయన గ్లోబల్ లీడరు.
ఓకే.
మనకు చాలా మంది గ్లోబల్ లీడర్స్ ఉన్నారు. మన ఏషియాలో తీసుకుంటే మహాత్మా గాంధీ గారున్నారు. ఆఫ్రికాలో తీసుకుంటే నెల్సన్ మండేలా ఉన్నారు. యూరోప్‌లో తీసుకుంటే మదర్ తెరీసా. అలాగే ఈయన ఉత్తర అమెరికాకు చెందిన వ్యక్తి అన్నమాట ఆయన. ఉత్తర అమెరికాకు చెందిన వ్యక్తి చెగువేరా. చాలా బాగుంది. ఆయన ప్రజల కోసం ఒక ఉద్యమాన్ని చేపట్టి ప్రజలకి చాలా స్వేచ్ఛ, స్వాతంత్రం అన్నీ తీసుకొచ్చినటువంటి వ్యక్తి. ఆయన ఆయన దేశానికే కాదు, అర్జెంటీనాకే కాదు, ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలుసు. 200 దేశాలున్నాయి మనకి ప్రపంచంలో. అందరికీ తెలుసు. సినిమా అయితే చాలా బాగుంది. అక్కడ కర్నూలు నల్లమల్ల ఫారెస్ట్‌లో తీశారంట. కడప కుర్రాడు సబావత్ నాయక్. ఈ సినిమాకి ఆయనే ప్రొడ్యూసరు, ఆయనే డైరెక్టరు, ఆయనే హీరో. 1.5 కోటి పెట్టి తీశారంట. మూవీ అయితే చాలా బాగుంది. చాలా ఇన్‌స్పైర్ అయ్యాం మేమంతా. అబ్బా! ఇట్లాంటి లీడర్స్ కూడా ఉన్నారా అని అనిపించింది మాకు. అంతా మొత్తం ట్రైబల్ స్టోరీ. మొత్తం అడవిలోనే తీశారు. ప్రజల కోసం అన్నమాట. ప్రజల యొక్క అభ్యున్నతి కోసం పాటుపడే చిత్రం ఇది. నిజంగా హ్యాట్స్ ఆఫ్ టు చేగువేరా గారు. పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా ఇష్టపడతారు. పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా ఇన్స్పైర్ అయ్యారు చేగువేరా గారికి. ఇండియాలో ఫస్ట్ టైం చేగువేరా బయోపిక్ తీశారు. సో ఎంటైర్ టీమ్కి కంగ్రాచులేషన్స్. నాకు ఆ ప్రొడ్యూసర్ హీరో కూడా బాగా పరిచయం, వాళ్ళే మాకు టికెట్లు ఇచ్చారు. స్వాతి నాయుడికి నాకు ఉప్పల్ బాలకు కూడా ఇచ్చారు. కాకపోతే ఆయన లేట్ అయిపోయినాడు, ట్రాఫిక్ ఎక్కువ ఉందంట, లేకుంటే తను కూడా రావాల్సింది. అందరూ తప్పకుండా చూడండి. లో బడ్జెట్ సినిమాల్ని, చిన్న సినిమాల్ని ఖచ్చితంగా ప్రమోట్ చేయాలి. మనందరం కూడా సపోర్ట్ చేయాలి. హీరో గారు లేరు ఇప్పటి వరకు, మాతో మాట్లాడారు, ఫోటోలు కూడా దిగారు. సుమన్ టీవీ ఇంటర్వ్యూకి వెళ్ళారు ఆయన ఇప్పుడు. సో సినిమా అయితే చాలా బాగుందండి, చాలా న్యాచురల్గా ఉంది, ఎక్కడ ఆర్టిఫిషియల్గా లేదు. చే సూపర్ సినిమా.
స్టోరీ విన్నా, కథలు కథలుగా విన్నా, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా అన్నారు. బట్ మూవీ చూసాక తర్వాత కళ్ళ కట్టినట్టుంది బ్రో. నిజం చెప్తున్నా, ఆయన బతుకుంటే ఆయన ఇంట్లో తిరిగేటోడిని నేనైతే. నిజం చెప్తున్నా, అంత బాగుంది స్టోరీ, స్క్రీన్ ప్లే. అంటే బయోపిక్ కాబట్టి నాకు పుట్టకముందు తెలియదు, ఒకళ్ళు ఉన్నారు ఇట్లా ఉన్నారు ఇట్లా ఇట్లా చేశారని అంటే తెలుసు, కానీ కళ్ళ కట్టట్టుగా అనిపించారు. స్క్రీన్ ప్లే, డైరెక్షన్ అయితే ఆసమ్. రీసెంట్లీ నేను ఒక యూట్యూబ్లో చూశాను, చేగువేరా గారిది, ఒక డైరెక్టర్ గారు పవన్ కళ్యాణ్ అభిమాని, నేను బయోపిక్ తీసి నేను పేరు నిలబెడతా అన్నారు. ఖచ్చితంగా నిలబెట్టాడు బయోపిక్ తీసి. తెలియని వాళ్ళు ఖచ్చితంగా చూడాల్సిన మూవీ ఇది. నిజంగా చెప్తున్నా, చేగువేరా గురించి బయోపిక్ ఎలా అంటే బ్రో, ప్రతి సీన్ గూస్ బంప్స్ తోటి ఉన్నాయి, నిజంగా చెప్తున్నా. అండ్ ఇంకో డేర్ ఏంటంటే, ఇన్ని థియేటర్స్లో ఎట్ ఏ టైం రిలీజ్ చేయడానికి కూడా డేర్ కావాలి, ఫ్యాన్స్ కూడా రావాలి. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఎంతమంది అయితే ఉన్నారు, చేగువేరా ఫ్యాన్స్ ఎంతమంది అయితే ఖచ్చితంగా వచ్చి మూవీ చూస్తారు కూడా. నిజంగా చెప్తున్నా, మామూలుగా లేదు, ఎగ్దమ్ ఎక్స్ట్రాడినరీ. చూసాక నిజం చెప్తున్నా, చూసిన వాళ్ళైతే ఖచ్చితంగా మైండ్ బ్లాక్ అవుద్ది, ఖచ్చితంగా చూడాలి.
నిజం చెప్తున్నా అన్న, అస్సలు మామూలుగా లేదు. పవన్ కళ్యాణ్ గారి అభిమానిగా నేను చెప్తున్నా, చగువీర అభిమానిగా మారిపోయానన్న నేను ఈ సినిమా చూసిన తర్వాత. నిజంగా హ్యాట్స్ ఆఫ్ అన్న, ఆయన దేశం కోసం ఎంత కష్టపడ్డారు అంటే మన దేశం కోసం కాకపోయినా కానీ ప్రజల కోసం, లేని వాళ్ళ కోసం, పేదల కోసం ఆయన చేసిన కృషి మొత్తం సినిమాలో కంటి కన్నట్టు చూపించారన్న. నాకైతే మాత్రం నిజంగా చాలా అంటే చాలా బాగా అనిపించింది ఆయన బయోపిక్ చూసిన తర్వాత. నేనైతే పవన్ కళ్యాణ్ గారికి ఎంత అభిమాననో చగువీరాకి ఈ రోజు నుంచి అంత అభిమానంగా మారిపోయానన్న నేను. చాలా బాగుంది. ఖచ్చితంగా చేగువేరా గారి బయోపిక్ మూవీ తప్పకుండా వెళ్ళి అందరూ థియేటర్కి వెళ్ళి చూడండి. చాలా అంటే చాలా బాగుంది. హీరో కొత్త వారు అనుకుంటా, నాకు తెలియదు, కానీ నిజంగా చాలా బాగా యాప్ట్ అయ్యారు, ఒక క్యారెక్టర్కి జీవించారు. నిజంగా ఆ డైరెక్టర్ కూడా ఈ స్టోరీలో ఎలా తీసుకున్నారో తెలియదు కానీ మొత్తం point to point, pin to pin, మొత్తం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు క్లియర్ కట్గా ఆయన బయోపిక్ మొత్తం, ఆయన జీవితాన్ని మొత్తం చాలా నీట్గా 2.5 గంటలు చూపించారు. నాకైతే సినిమా బాగా నచ్చింది. ఖచ్చితంగా థియేటర్లో వెళ్ళి అందరూ చూడండి అన్న.
అంటే ఈ మధ్యలో నేను ఇంటర్వ్యూలో ఏమంటారు ఏదో ఫోన్ చూస్తుంటే ట్రైలరు ఇంటర్వ్యూలో ఏదో మాట్లాడుకుంటుంటే దీని గురించి విన్నా, చేగువేరా గురించి. సో ఏంది ఏముంది అని చెప్పేసి వచ్చిన, అసలు వచ్చిన తర్వాత మామూలు లేదు, ఫుల్ ఫుల్ అంటే అసలు ఇంత గట్స్ ఎలా తీశాడు ఇలాంటి సినిమాని? అసలు పవర్ స్టార్ అసలు సినిమాలకి కలెక్షన్స్ ఎట్లుంటాయి? అంటే పవర్ స్టార్ కూడా ఒక ఏమే రాజా సాంగ్లో చెగువేరా గెటప్ వేసుకున్నాడు చూసినాం, అది ఎంత బజ్ ఉంటుంది. అట్లా అసలు ఈ సినిమాలో ఏముంది, ఆ గెటప్ ఏంది, ఆ లుక్ ఏంది, మొత్తం చెక్ చేసి చూసి ఇందులో వచ్చాను భయ్య. సినిమా ఊహించిన దానికంటే చాలా బాగుంది. ఇప్పుడు ఈ వచ్చిన వీకెండ్లో ఇదో పెద్ద హిట్ భయ్య.
మా satyam24frames ఛానల్ని Subscribe చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి లైక్ చేయగలరు, షేర్ చేయగలరు.